చెప్ పార్టీ రెడ్డి గారు అండి దండీవాళ్ళు మైక్ లో మాట్లాడితే మైక్ పర్వాలేదు మార్చర్లో చేస్తున్నాం కదా కాదు కదా

పర్మిషన్ అంటే ఆయన బైక్ పర్మిషనా లేకపోతే అది బైక్ మాట్లాడాలి ఒక రాజే గారు కనీసం మేము నేను ఒక దండ కూడా వేసుకోలేదు వేసుకోలేదు మేము ర్యాలీ చేస్తున్నాం ర్యాలీ కానీ ఏమి లేదు దారిలో పోతూ కూర్చు దండ వేసుకున్నాను కాదు దారిలో గు దండ కూడా వేసుకోవద్ రాసాడు కాబ దండ కూడా ఏంటే ఎంత మరి ర్యాలీ చేయాలి దారిలో పోతూ ఒక నిమిషం ఆట చేసుకోండి రోడ్డు మీద మీద సార్ మరి ఇది ఇంత అన్యాయం అయితే సార్ కనీసం ఇంకా రేపు రేపు మేము అసలు రోడ్డు మీద కూడా తిరగొద్దు అంటారు అంతేనా ఇప్పుడు అంతే ఉంది సార్ అట్లా కాదు సార్ నేను అనేది మేమేమి సార్ నేను ఒక మైక్ పర్మిషన్ మైక్ మాట్లాడితే మైక్ పర్మిషన్ ఒక మైక్ పర్మిషన్ కాదు ఏమి పోతు పోతూ రాజశేరెడ్డి గారి పొమ్మ ఈరోజు ఏంటంటే సార్ రాజశేఖర రెడ్డి బొమ్మ దండ కూడా ఏంటని ఈ రకమైన పరిస్థితి ఇరవై ఆరు నుంచి ఎమ్మెల్యే గుండా నేను రాజకీయం చేస్తాను ఎప్పుడు కూడా